టాబ్లెట్ చూడండి ఎంత చిన్నగా ఉందో, జలుబుకు సూపర్గా పనిచేస్తుంది అనమాట. సిటిజిన్ గవర్నమెంట్ ఇచ్చే టాబ్లెట్లే అండి ఇవి, భలే పనిచేస్తుంది. కొంచెం వేసుకుంటున్నాను. అబ్బా దిక్కు తెలియలేదనమాట, మాటలు రావడం లేదు, ఒళ్ళంతా గుచ్చినట్టుంది. టాబ్లెట్ అయితే వేసుకుంటున్నాను. ఇది జలుబుకు, ఇది పారాసెటమాల్ జ్వరానికి అనమాట. ఫ్రెండ్స్ మేమైతే చాలా బాగున్నామండి. customers జాకెట్లు అయితే ఇప్పించుకున్నాను అనమాట నేను. ఈ రోజు నుండి అందరి జాకెట్లు అయితే కుట్టాలి, ఏదో దానికైతే కొంచెం ఏదో చెప్తారు కదా, వేడి నీళ్ళకు చల్లనీళ్ళు తోడని, ఏదో ఒకటి అయితే కుట్టాలి, ఏదో దానికి ఖర్చుకు వస్తుంది కదా పిల్లలకు దేనికో దానికనేసి. ఈ రోజు నుండి నేను స్టిచ్చింగ్ వీడియోస్ వస్తాయన్నమాట. డైలీ కుడతాను ఒక జాకెట్, కనీసం ఒక్కటన్నా మా వాడిని పట్టుకొని ఒక్క జాకెట్ అన్నా కుట్టగలుగుతాను కానీ నమ్మకంతో అయితే తీసుకుంటున్నాను అనమాట. నేను కుట్టాల కానీ మస్తు ఇస్తారండి. ఏదైనా చెప్తారు కదా టాలెంట్, ఏదైనా మనం ఒక జాకెట్ కుడితే మన పనితనం వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. పిల్లలు పుట్టక ముందు కుట్టినాను, అప్పటి నుంచి నీ జాకెట్లు కుట్టు జాకెట్లు కుట్టు అందరు అడిగేవాళ్ళు. ఏమంటే మా పిల్లంతా నాకు అబ్బదని చెప్పేదాన్ని. అప్పటి నుంచి అందరు అడిగేవాళ్ళు అనమాట కుట్టమని, ఎందుకంటే అంత బాగా కుడతావు కాబట్టి. నువ్వు కుట్లు కుడితే ఒక కుట్టు కూడా పోదు, రేఖ చినిగిపోవాల్సింది కానీ కుట్లు పోవు అసలు. కొందరు కుడితే ఈ ఉక్సులు పట్టి కాజా పట్టి ఉంటాయి కదా, ఆడ కుట్లు అన్నీ పోతాయని అనేవాళ్ళు అనమాట. కానీ మనకు అబ్బక మనం కుట్టలేదు. అందరు అడుగుతా అంటే తీసుకుంటున్నాను నేను చిన్నగా. ఎప్పుడు 10 రోజులకు ఒకటి కానీ కుట్టు అని అడుగుతున్నారనమాట. మనకు ఉంటుందిలే, మనకు కుట్టినట్టు ఉంటుంది ఏదో అని కుడుతున్నాను అనమాట. ఈ విధంగా అన్నా యూట్యూబ్లో సక్సెస్ అయిదాంలే, టైలరింగ్ వీడియోస్ అన్నా పెడదాం అనేసి తీసుకుంటున్నాను అనమాట. నేను ఒక్క కొలత తీసుకునే మొత్తం జాకెట్ అంతా కటింగ్ చేశానండి. ఏదో చెప్తారు కదా, బువ్వ ఒక మెతుకు పెట్టుకుంటే ఉడికిందో లేదో తెలుస్తుందని. అలాగే ఇప్పుడు నేను ఒకటి వీడియో పెట్టాను కదా, ముందు కొంచెం చూడండి పెట్టినాను. చిన్న సిట్రిజన్ మాత్ర జలుబుది, అది గవర్నమెంట్ ఇచ్చేది. ఎంత పవర్ ఉంటుందో అంతలో మాత్ర ఏం పని చేస్తుంది అనుకో అనమాట. బాడీలో పెయిన్స్, జ్వరము, నొప్పులు అన్నీ తగ్గుతాయి అన్నమాట. అది ఏదైనా గోటితో పోయేదాన్ని కొండంత చేస్తామని జబ్బు కూడా తెగే చాటనే తెగుతుంది అనమాట. ఎంత డబ్బులన్నా పెట్టు, లాస్ట్కి వచ్చే కొద్దీ గెరికపోగు దగ్గర తెగిపోతుంది జబ్బు అంటారు కదా, అది కూడా లక్ ఉండాలండి. ఇన్ని వీడియోలు పెడుతున్నాను, ఒక్క వీడియో అన్నా వైరల్ అవుతాయేమని ఆశ అనమాట. యూట్యూబ్లో ఎప్పుడు వైరల్ అవుతుందో నా వీడియో, ఎప్పుడు 1 lakh అన్నా పోయిందనుకో నాకు అవర్స్ వెళ్ళిపోతాయి, అన్నీ మంచి కాలం వచ్చేస్తుంది అనమాట. అదే చెప్తారు కదా, ఒక్కదానికోసం వెయిట్ చేయాలన్నమాట. ఈ వీడియో అవుతుందేమో, ఈ వీడియో అవుతుందేమో నేను పెడుతూనే ఉన్నాను అనమాట. ఎన్ని వీడియోస్ పెట్టినానో నేను ఇప్పటికీ నా వ్యూస్ ఎందుకో చాలా తక్కువ వస్తున్నాయండి. ఎందుకో నాకేనా అందరికీ నా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి జాకెట్ అయితే ఇంకా ఇవి జరీనా జాకెట్లు చాలామంది ఇప్పుడు, అప్పుడైతే జరీనా బీడీ ఎక్కువ అనమాట. జరీనా బీడీ అని అప్పుడు 60, 70 రూపాయలు, 75 ఆడికి. ఇప్పుడు ఇవి 110, 120 కూడా అమ్ముతున్నారు, తక్కువ అనమాట. ఇవి ఎందుకంటే డైలీకి ధరం కావండి జాకెట్లు అంటే, డైలీ వేసుకుని బాగుండవు అనమాట, పిగిలిపోతాయి. ఎక్కడికన్నా వెళ్తాం కదా, చీరల మీదకైతే బాగుంటాయి అనమాట. కట్టుకొని ఇప్పేసి చెమట పట్టిందంటే చంకలలో కానీ ఇక్కడ కానీ చిని పిగిలిపోతాయి అనమాట, కలర్ కూడా షేడ్ అయిపోతాయి. అందుకనేసి జరీనా తక్కువ వేసుకుంటారు. అప్పుడు ఎక్కువ వేసుకుంటాను నెల్లండి. ఇప్పుడు కలంకారీ జాకెట్లు ఇలా డిజైన్ జాకెట్లు వచ్చిందని అయ్యే వేసుకుంటున్నాం, కానీ అవి 100 రూపాయలకి వస్తాయి, ఇవి 120, 130 పెట్టాల్సింది వచ్చింది. అయినా కూడా దొరకడం లేదనమాట. జరీనా కొన్ని ఇచ్చిన లైనింగ్ జాకెట్లు మా అక్కే అనమాట, వేరే ఆమె ఇచ్చింది. మీకు కట్ చేద్దామని ఒక జాకెట్ జస్ట్ మీకు కొన్ని చెప్దాంలే కొన్ని అని నేను మెయిన్ వెడల్పుకి అయితే ఇది తీసుకుంటానండి. కొందరు కింద తీసుకుంటారు అనమాట, నడుము దగ్గర, నేను ఇక్కడ సంకల దగ్గర తీసుకుంటాను అనమాట. ఇది ఒక్కటి తీసుకొని నేను మొత్తం జాకెట్ అంతా రఫ్గా కట్ చేస్తాను అనమాట. కరెక్ట్గా సరిపోతుంది ఎవరికైనా. ఇక్కడ చూడండి, నేను ఈ వెడల్పు తీసుకుంటాను అనమాట. ఇక్కడ కొందరు ఇక్కడ కింది పక్క తీసుకుంటారు కదా, నేను కింది పక్క ఎప్పుడు తీసుకోను. కింది పక్క అంతా తీసుకొని 1/4 చేస్తారు కదా, అంటే ఎంత వచ్చింటే దాన్ని 4 భాగాలు చేస్తారు. నేను ఇక్కడ తీసుకొని డబల్ ఉంటుంది కదా, 2 భాగాలు చేస్తాను అనమాట. ఇక్కడ ఎంత ఉంది మామూలుగా లూజు వెడల్పు వచ్చేసి 23 ఉంది. 23లో సగం ఎంత, 11.5, 11.5 కదా, 11.5 వెడల్పు పెడతాను అనమాట. ఎప్పుడైనా ఈ కొలత తీసుకున్నామంటే ఇక్కడ మొత్తం స్టిచ్చింగ్కు అంటే కుట్లకు ఎక్స్ట్రా కుట్లు వేసేదానికి అంతా మొత్తం ఒకేసారి తీసుకుంటాను అనమాట నేను. ఇక్కడ వచ్చేసి 23 ఉంది, 11.5 తీసుకుంటాను. ఇది నా కొలత అండి. ఇది పొడవు తీసుకొని మొత్తం జాకెట్ అంతా కట్ చేస్తాను అనమాట. మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కూడా నేను బ్యాక్ పార్ట్ బేస్ చేసుకొని కట్ చేస్తానండి, కొలత ఏం తీసుకుని దాంట్లో. ఇలా పొడవు 13.5 ఉంది. పైన లోపల కుట్లల్లోకి ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు, 14.5 తీసుకోవాలన్నమాట. పొడవు వచ్చేసి 14.5. ఇవి కొంచెము 2 వైట్ జాకెట్లు కొంచెం సాగుతాయండి. కొంచెం ఒక హాఫ్ ఇంచు తక్కువైనా పెట్టుకోవాలి, కానీ ఎక్కువ పెట్టుకున్నామంటే కొంచెము మామూలు లైనింగ్ జాకెట్ల కన్నా ఈ 2 వైట్ జాకెట్లు కొంచెం సాగుతాయి అన్నమాట. కొంచెం ఇంకా ఎడల్పు కింది పోతాయి జాకెట్, తక్కువైనా పెట్టుకోవాలి కానీ ఎక్కువగా పెట్టుకోవద్దు అనమాట. కరెక్ట్గా 14. ఒక చిన్న గుడ్డి గుర్తండి. మామూలుగా నెక్ కానీ షోల్డర్ కానీ ఎంత పెట్టాలంటే, మరీ సన్నగా ఉంటారు చూడండి వాళ్ళకైతే 2 పెట్టాలి. నెక్కు మెడ వచ్చేసి, షోల్డర్ ఈ భుజాలు వచ్చేసి 2.5 లేదా 2.75 ఇంచు పెట్టచ్చు అనమాట. మరీ సన్నగా బక్కగా ఉండే వాళ్ళకు జాకెట్ కటింగ్లో ఇది అనమాట. ఇంకా జాకెట్ కొలత పెట్టుకోని అవసరం కూడా ఉండదు. మరి కొంచెం నామేనా కొంచెం ఇంకా లావుగా, ఎంత లావుగానే 2.5 నెక్కు, 3 షోల్డరు, ఇది పక్కా అనమాట. ఇదే ఫిక్స్. ఇంకా 3 వచ్చేసి షోల్డర్ పెట్టాలి, 2.5 వచ్చేసి నెక్కు పెట్టాలన్నమాట. ఇంకా మనం ఏం ఇంకా జాకెట్ కొలుచుకొని అవసరం లేదనమాట. ఇంకా మనుషులు మనకు గుర్తుంటారు కదా, దాన్ని బట్టి మెడ పెట్టుకోవాల్సిందనమాట. నేను ఈ జాకెట్కి అయితే 2.5 నెక్కు పెట్టినాను. మామూలుగా ఇంకా మీడియం కానీ కొంచెం ఇంకా లావు కానీ ఇంకా లావు కానీ ఇంకా 2.5 3, 3 వచ్చేసి షోల్డరు, 2.5 వచ్చేసి నెక్కు. మరి పక్కగా ఉండే వాళ్ళకైతే 2.5 ఇంచు వచ్చేసి షోల్డరు, 2 వచ్చేసి నెక్కు పెట్టాలన్నమాట. అదే గుర్తు. ఇలా కొన్ని కొన్ని గుర్తు పెట్టుకోవాలండి, మనం కొలుచుకొని అవసరం లేదనమాట. మైండ్లో ఫిక్స్ అయిపోవాలన్నమాట. ఇది వచ్చేసి బ్యాక్ అనమాట. 2.5, 3, 6, ఇది పొడవు, ఇది లెంత్ తీసుకున్నాను అనమాట. ఏదైనా మనము ఒక్క వీడియోతో వాళ్ళను డెసిషన్ తీసుకోలేము అనమాట, వాళ్ళ వీడియో బాగాలేదని. ఏదో ఒక మనం ప్రతి వీడియో చూసినామంటే ప్రతి వీడియోలో ఏదో ఒకటి అయితే మనం తెలుసుకుంటామండి, అది మనకు అవసరం వస్తుంది అనమాట. టైలరింగ్ అయినా, కుకింగ్ అయినా, ఏదైనా వ్లాగ్ అయినా, ఏదైనా ప్రతి వీడియోలో చూసినామంటే మనం టైలరింగ్ అయినా అంతే, మనకు ఏదో ఒకటి కొంచెం కష్టంగా ఉంటుంది. ఏదో ఒక వీడియోలో ఏదో ఒక పార్ట్ మనకు సింపుల్గా అనిపించదు అనమాట. అలా నేర్చుకుంటాం కూడా. ఏ వీడియోతో ఒక్క నిమిషంతో వాళ్ళను పనితీరును గుర్తించలేమన్నమాట. నాది కూడా అంతే. నా వీడియో చూడండి, నేను జాకెట్ స్టిచ్చింగ్ చేసేది చూడండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి నా టైలరింగ్ అయితే. ఇది బ్యాక్ పార్ట్ కట్ చేసిన చూడండి. ఇది వచ్చేసి హ్యాండ్స్, ఇది లోత్ అనమాట. ఇక్కడ ఒక టక్స్ ఇచ్చినాను గుర్తు కోసము, ఇక్కడ ఒకటి ఇచ్చినాను అనమాట. ఇది పొడవు జాకెట్లు ఈ మాత్రం అనమాట ఇవి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్.
ఫ్రంట్ ఇక్కడ వచ్చేసి మన జాకెట్ కన్నా ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలండి. తీసుకున్నామంటే మనం ఉక్సులు పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ రాదనమాట, కరెక్ట్గా కూర్చుంటుంది జాకెట్. ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలి 1 ఇంచ్, అదే అనమాట. కొన్ని కొన్ని నాకు తెలిసినట్టయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇక్కడ కూడా అంతే, బ్యాక్ పార్ట్ కింద పట్టి కొంచెము కట్ చేసుకోకుండా ఎక్స్ట్రా 2 ఇంచులు పెట్టుకొని అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కన్నా నేను పీస్ జాయిన్ చేస్తాను అనమాట. ఇక్కడ ఇంకొక పీస్ జాయిన్ చేసి లోపలికి మర్చేసాను పట్టి కోసం. ఇవి వచ్చేసి క్రాస్ పట్టి, మందం పట్టి అంటాం కదా, అవి రెండు. ఈ కొంచెం క్లాత్ అయితే మిగిలిందనమాట. ఇది వచ్చేసి స్ట్రైట్ కటింగే, అంటే క్రాస్ కటింగ్ కాదు, మామూలు కటింగే అనమాట. చక్కగానే పెట్టి కట్ చేసినాను. ఇదనమాట నా కటింగ్ వీడియో అయితే ఫుల్గా అయితే చూపించలేదు, కొంచెం రఫ్గా చెప్పిన అనమాట. ఇంకా ఈ రెండు 2 వైట్ జాకెట్లు కూడా ధనియాలతో పెట్టి కట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.